ఇల్లంతకుంట మండల కేంద్రంలోని ఇల్లంతకుంట నుండి చిన్న కోమటిపల్లికి వెళ్లే దారిలో అతి పురాతనమైన శివాలయం ఉండేది. గత కొన్ని రోజుల క్రితం అజ్ఞాత వ్యక్తి వచ్చి ఆలయాన్ని శుద్ధి చేసి పూజలు నిర్వహిస్తున్నారు. గత 40 సంవత్సరాల క్రితం ఆలయంలో పూజలకు నోచుకునే శివలింగాన్ని నేడు గ్రామస్తుల సహకారంతో మళ్లీ ఆలయాన్ని నిర్మిస్తున్నారు. ఈ సందర్భంగా గ్రామానికి చెందిన కొంతమంది దాతల సహకారంతో ఆలయం పునః పనులు చేపట్టారు. ఈ ఆలయానికి మంగళవారం రోజున ఇల్లంతకుంట గ్రామానికి చెందిన నల్లగొండ వినయ్ 5,000 రూపాయలు, గబ్బెట రామస్వామి 10,000 రూపాయలు, మంతెన శ్రీధర్ 5,000 రూపాయలు, కట్టంగూరి రమాదేవి ప్రభాకర్ రెడ్డి జ్ఞాపకార్థం తన మనవడు కట్టంగూరి అభినవ్ రెడ్డి 50,000, గణపతి రెడ్డి 11,016, చింతిరెడ్డి దేవేందర్ రెడ్డి 11,016, లింగాల మౌనిక వేణుగోపాల్ రెడ్డి 11,016 రూపాయలు పురాతన ఆలయ పునర్నిర్మాణం కోసం విరాళాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 400 సంవత్సరాల క్రితం ఇల్లంతకుంట గ్రామంలోని ఈ శివలింగం మహిమగలదని, కోరిన కోరికలు తీర్చే దేవుడని ప్రజలు విశ్వసిస్తారు. ఈ ఆలయం యొక్క పునర్నిర్మాణానికి గ్రామస్తులతో పాటుగా వివిధ మండలాల నుండి ఆలయ నిర్మాణానికి భక్తులు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కనుమల్ల రాజమల్లు, చింతల రాజు, దారా రమేష్, రావుల పరశురాములు, శ్రీరామ్ రెడ్డి, రమేష్, సమ్మిరెడ్డి, హరీష్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
పూజలు జరగాల అని కోరుకుంటున్నాను. శివాలయం గురించి, శివ భక్తు శివదేవుని గురించి జరిగిన ఎన్ని సంవత్సరాలు అప్పుడు 60 నా పెళ్ళి వరకు జరుగుతూనే ఉన్నాయి.
ఆగిపోయిన
కొద్ది రోజుల వరకు తర్వాత అయిపోయింది.
ఎందుకు బంద్ చేసారు మరి?
ఏమో చేసిన తెలియదు నాకు.
అంటే ఇప్పుడు ఏం కోరుకుంటారు మళ్ళీ మీరు?
మంచిగా ఉండాలి అంతే, ప్రజలంతా మంచిగా ఉండాలని కోరుకున్నాడు.
యథావిధిగా మళ్ళీ లింగం.
లోక కళ్యాణం జరగాలని కోరుకుంటున్నాను.
మంచిగా పూజ లోక కళ్యాణం,
లోక కళ్యాణార్థం.
లోక కళ్యాణం.
ఇల్లంతకుంట గ్రామంలో శివాలయం.